ద్వితీయోపదేశ కాండము 30 రండి చూద్దాం. ఒక చక్కని మాట అక్కడ ఉంది, చదివిస్తాను. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 15వ వచనము. Deuteronomy 30th chapter verse 15 onwards. చూడు, నేడు నేను జీవమును మరణమును మేలును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నువ్వు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నట్లు ఉన్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరుచుకును దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. 19వ వచనం. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను నాకు సాక్షులుగా పిలుచుచున్నాను. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమునే కోరుకో. నీ ఇష్టం, చస్తావో బ్రతుకుతావో నీ ఇష్టం. అంత సింపుల్గా దేవుడు చెప్తున్నాడు. నీతిగా జీవిస్తావో నీతి మాలిన జీవితం జీవిస్తావో నీ ఇష్టం. ఆశీర్వాదాన్ని చూస్తావో శాపాన్ని చూస్తావో నీ ఇష్టం. ఆర్థికంగా స్థిరంగా ఉంటావో అప్పులు పాలైపోయి నలిగిపోతావో నీ ఇష్టం.
నా మాట విని నేను చెప్పింది నువ్వు చేస్తే నువ్వు బ్రతుకుతావు, నీ సంతానాన్ని కూడా ఏముంది బ్రతికించుకుంటావు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు. ఈరోజు సమస్య అదే కదండి. నువ్వు బతకలేకపోతున్నావు, నీ భార్య బిడ్డల్ని బతికించలేకపోతున్నావు. నువ్వు కుదురుగా ఉంటల్లా, నీ భార్యకు బిడ్డలకి కుదురు ఇవ్వటల్లా, ఎంతకాలం అలా జీవిస్తావు? ఆ సహోదరుడు చెప్పింది ఏంటి తెలుసా? నా పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టా, నీతి మాలిన జీవితాన్ని విడిచిపెట్టా, వాక్యం చదవటం ప్రారంభించా, ప్రార్థన చేయటం ప్రారంభించా, ప్రభు సన్నిధికి క్రమంగా రావటం ప్రారంభించా. నా దేవుడు నన్ను కనికరించాడు, నా జీవితాన్ని మార్చాడు. సహోదరుడా సహోదరి, నీ స్థితిగతులు మారాలి అని అంటే మొదట నీ జీవితము మారాలి. అర్థమవుతుందా? ఈరోజు దేని నిమిత్తం నువ్వు బహుగా కృంగిపోతున్నావో, బహుగా నీరుగారిపోతున్నావో, నిరాశ పడుతున్నావో, నిరుత్సాహపడుతున్నావో, నలిగిపోతున్నావో, ఆ స్థితిలో నుండి నువ్వు బయటికి రావాలి అంటే మొదటిగా నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేయి. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఈ సహోదరుని యొక్క సాక్ష్యంలో ఎలా చూసామో అలాగే చూస్తావు. సరిగా కుటుంబాన్ని పోషించుకోలేని, ఇంటి రెంట్ కూడా కట్టుకోలేని, సరైన ఉద్యోగం లేని ఈ సహోదరుడు చెప్తున్న సాక్ష్యం మీరు విన్నారా? 15,000 రూపాయలు తాను దశమ భాగం ఇస్తున్నాడట. ఎంత? 15,000 రూపాయలు దశమ భాగం. ఈరోజు మనలో కొంతమంది కనీసం 1000 రూపాయలు కూడా దశమ భాగాన్ని ఇవ్వలేనటువంటి స్థితిలో లేరంటారా? 500 రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి స్థితిలో లేరంటారా? ఎంతకాలం అలా ఉంటావు? ఎంతకాలం ఆర్థికంగా చితికిపోతావు? ఎంతకాలం మానసికంగా కృంగిపోతావు? ఎంతకాలం దేహి దేహి అని చెప్పి అడుక్కుని తిరుగుతావు? నీ జీవితం బాగుండాలి, నువ్వు బాగుండాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, అనేక మందికి ఆశీర్వాదంగా మారాలి. అయితే ఈరోజు నీ జీవితమే మారాలి. నీ జీవితం మారకుండా నువ్వు పాపంలో జీవిస్తూ పాపిష్టి వేషాలు వేస్తూ దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు జవాబు రాదు. ఆ సహోదరుడు చెప్తుంది ఏంటో తెలుసా? ఎప్పుడైతే నా జీవితాన్ని ప్రభువుకి ఇచ్చానో దేవుడు నన్ను కనికరించి ఏం చేశాడట? ఒక బ్యాంక్లో సేల్స్ ఆఫీసర్గా ఉద్యోగం ఇచ్చాడు, మంచి కస్టమర్స్ ఇచ్చాడు. తను చేసింది ఏమిటయా అంటే మొదటిగా తన జీవితాన్ని బాగు చేసిన సువార్తను లోకానికి దానం చేశాడు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, యేసు మనందరికీ ఆజ్ఞాపించాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను పంచిపెట్టండి. మనం ఈ పట్టణాన్ని విడిచిపెట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళలేకపోవచ్చు, కానీ టీవీలో వాక్య పరిచర్య చేయించడం ద్వారా మనం ఎరుగనటువంటి ప్రజలకు సువార్తను అందిస్తున్నాం. అది దేవుని యొక్క చిత్తం.
సువార్తను అందించటం. ఏ వాక్యమైతే మీ జీవితాన్ని బాగు చేస్తుందో అదే వాక్యాన్ని 10 మంది బాగుపడులాగున అందించటం, దానం చేయటం ఆశీర్వాదం. దేవుని చిత్తం మనం చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. ఆ సహోదరుని జీవితంలో అదే చూశాడు. సువార్తను దానం చేయడానికి తను త్యాగం చేయాల్సి వచ్చింది. అది కూడా ఒక్కసారి త్యాగం చేసి సువార్తను దానం చేశాడు. దేవుడు మర్చిపోలా. నీ నైవేద్యములు, నీ దహన బలులు దేవుడు ఏం చేస్తాడట? జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు దేవునికిచ్చి నష్టపోవడం అసాధ్యం, దేవునికి ఇవ్వకుండా నష్టపోవడం సాధ్యం. ఈ సహోదరుడు ఇచ్చి ఆశీర్వాదాన్ని చూశాడు, అద్భుతమైన ఉద్యోగం పొందుకున్నాడు. అతను అంటున్నాడు, ప్రతి నెల సువార్తను దానం చేయాలి తీర్మానం చేసుకున్నా. దేవుడు ఏమైనా తక్కువ చేశాడా? చేయలే. మరి ఏం చేశాడు? తనను ఉద్యోగంలో మరింతగా దీవించాడు. అతనేం చేశాడో తెలుసా? దశమ భాగము అనేది సాధారణమైనటువంటి విశ్వాసులకు దేవుడిచ్చిన ఆజ్ఞ. కానీ దేవుడు నన్ను ఎంతగా దీవించాడో, 10% ఇచ్చి ఏ విధంగా నా రుణం తీర్చుకోగలనని చెప్పి ఏం చేస్తున్నాడట? 15% దేవునికి ఇచ్చి కృతజ్ఞతను కనపరుస్తున్నాడు. ఈరోజు మనలో కనీసం 10% కూడా దేవుడిచ్చిన జీతంలో దశమ భాగాన్ని ఇవ్వకుండా నష్టపోతున్న వాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారో.